అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను షాప్ కి. ఇన్ని రోజుల్లాగా కాకుండా ఇప్పుడు మళ్ళీ మన షాపులకి కొత్త ఐటమ్స్ అన్నమాట. అసలు మీరు అంటే ఇలా ఎవరైనా పెడతారో పెట్టరో తెలియదు కానీ నేనైతే పెడుతున్నాను. ఎందుకంటే నాకు చెప్పాను కదా, కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల స్టిచ్చింగ్ అనేది నేను తగ్గించుకొని కొంచెం సేలింగ్ అనేది పెంచుకోవడం కోసం నేనైతే కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకొని షాప్ లో పెడదాం అనుకుంటున్నాను. అలాగే ఇలా క్లాత్లతో పాటు డ్రెస్ సంబంధించిన మెటీరియల్స్ తో పాటు ఇలా ఇప్పుడు కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే తేవాలి అని అనుకున్నాను. అందుకోసమనే ఇదిగోండి ఇప్పుడైతే ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. నేను ఏమేమి తీసుకొచ్చాను, ఎంత అమౌంట్ అయింది అనేది ఈరోజు చెప్తాను, చూడండి. ఫస్ట్ అయితే నేను కొన్ని నైటీస్ తీసుకొచ్చాను. ఇదిగోండి నైటీస్ కొన్ని ఒక 10 కలర్స్ తీసుకొచ్చాను. ఆల్రెడీ మన దగ్గర ఇంకా కొన్ని ఉన్నాయి కాబట్టి నేను 10 తీసుకొచ్చాను. ఓకేనా? ఇలా కలర్స్ ఈ పక్కన పెట్టాను. నెక్స్ట్ నేను ఏమేమి తెచ్చానో చూపిస్తాను. ఇదిగోండి కింద చూపి, ఇక్కడ చూపి, ఇక్కడ చూపి, ఇక్కడ చూపి. ఇదిగోండి ఐబ్రో, అది కాజలు, ఇంకా ఉన్నాయి, నేను విడివిడిగా చూపిస్తాను. ఇది వచ్చేసి సింధూరు, తర్వాత కోన్స్, ఇదేమో ఐటెక్స్ కాజల్, అండ్ తర్వాత లిప్స్టిక్స్, తర్వాత ఇది మేకప్. ఈ రెండు బాక్స్లు వేసేసాను కదా, ఇది మేకప్ కిట్స్. తర్వాత ఇవి స్ట్రేట్ ఇట్లా పెట్టుకునే పిన్నులు అనమాట. చూపిస్తాను మీకు ఓపెన్ చేసిన తర్వాత. అండ్ ఇది కూడా వేసేసండా, ఇది కుంకుమ, తర్వాత ఇవి రింగ్స్, ఇంకా రింగ్స్ ఇంకొకటి కూడా ఉండాలి ఇక్కడ. అండ్ తర్వాత ఇవ్వండి ఇలాంటి టిక్ టాక్ క్లిప్స్ అన్నమాట. తర్వాత శారీ పిన్స్, ఇవి కూడా శారీ పిన్స్. ఇదిగోండి శారీ పిన్స్. అండ్ ఇది కూడా కాజల్ది. అండ్ శారీ పిన్స్. అండ్ ఇవి కూడా క్లిప్స్. అండ్ ఇవి కూడా ఇంకొక రకం ఫింగర్ రింగ్స్. తర్వాత ఇవి రబ్బర్ బ్యాండ్స్. అండ్ ఇది ఒక రకం, ఈ multi colour rubber bands. And pluckers రెండు రకాలు తీసుకున్నాను. ఇదొక రకం, ఇదొక రకం ప్లక్కర్స్. తర్వాత ఇదిగోండి ఇట్లా ఇవే మల్టీ కలర్ బొట్టు బిళ్ళలు. అండ్ ఇవి సింగిల్ సింగిల్ కలర్స్. ఇది కూడా ఇదిగోండి, ఇవి కూడా లిప్స్టిక్స్. అండ్ ఇది ఒక కాజల్. అండ్ తర్వాత ఇదేమో face wash, Himalaya face wash. తర్వాత హైటెక్స్ కాటుక. ఇదేంటిది? ఇది కాజలా? రెండేసేసిందా? ఇదొకటి. అండ్ ఇదేమో ఏమంటారు ఇది, మనం తాలిబొట్టుకు వేసుకుంటాం కదా అవి కనిపిస్తుంది. తర్వాత ఇవన్నీ బొట్టు బిళ్ళల ప్యాకెట్లు. ఇదొకటి. అండ్ ఇదిగోండి ఇదొకటి. తర్వాత ఇదొకటి. అండ్ ఇదొకటి. ఇదేంటిది? మిర్రర్సా? మిర్రర్స్ కూడా తీసుకున్నావా? మర్చిపోయినా. ఇది మిర్రర్స్, చిన్న మిర్రర్స్. And safety pins. ఇంకా ఇది వచ్చేసి కరాచీ ఫాస్ట్ మెహందీ, అంటే ఫాస్ట్ గా అయింది కదా కలర్ అది.
అండ్ ఇప్పుడైతే ఇదిగోండి, కమ్మల్స్ లో అయితే మనకి ఇలా రకరకాలుగా తీసుకొచ్చాను. అండ్ ఇదొక రకం, ఇంకా ఇదొక రకం. చాలా ఉన్నాయి ఇంకా. ఇంకా ఇవి కూడా సారీ పిన్స్. ఇదిగోండి రబ్బర్ బ్యాండ్స్, ఈ రకం. ఇంతకుముందు అలాంటి కదా, ఇప్పుడు ఇలాంటి. అండ్ ఇవేమో బ్రేస్లెట్స్. ఇంకా ఇవి పక్క పిన్, సైడ్ పిన్నులు. ఈసారి కొన్ని కొన్ని తీసుకొచ్చాము, ఎందుకంటే ఫస్ట్ టైం కదా మనం ఫ్యాన్సీ ఐటమ్స్ చేయడము. ఆ కొన్ని కొన్ని అయినా కూడా చాలా అయినాయి అమౌంట్. అండ్ ఇగో ఇదొక రకం. తర్వాత వీటిలలోనే మళ్ళీ ఇది ఇంకొక రకం. అంటే కాస్ట్ అనేది చేంజ్ ఉంటుంది. ఇదిగోండి, ఇది కాస్ట్ అనేది చేంజ్ ఉంటుంది. అండ్ ప్లక్కర్స్ లో బ్లాక్, ఇది వద్దన్నాం కదా, వేసేసిండా. అండ్ ప్లక్కర్స్ లో ఇది ఒక రకం. అండ్ కోమ్స్ డిజైన్లు. ఇవి కూడా సారీ పిన్సే, సారీ పిన్సే బాగా పడినాయి. అండ్ ఇంకా సైడ్ పిన్స్. తర్వాత ఇదిగోండి నెయిల్ పాలిష్. తర్వాత ఇవి సెట్స్, ఇదొక సెట్.
ఇదొక సెట్, ఇదొక సెట్. నెక్స్ట్ ఇదిగోండి, ఇదొకటి. తర్వాత ఇదొకటి. ఇదిగోండి కోమ్స్, ఇది వేరే. అండ్ ఇది అండ్ ఇదొకటి. ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా అదొకటి ఇదొకటి తీసుకొచ్చాను. ఇదొకటి. ఇవి పేల దువ్వెనలు, పేల దువ్వెనలు. వీడి ఇన్నది వస్తాడు కదా, బంద్ చేస్తా. ఈ చౌకర్స్ తో పాటు ఇదిగోండి ఇంకొకటి. తర్వాత లాంగ్ చైన్ లో ఇదొకటి అండ్ ఇదొకటి. అండ్ చిన్నపిల్లలకి ఇలా సెట్ మోడల్ చిన్నపిల్లలకి కూడా తెచ్చాను. అండ్ ఇది కూడా చిన్నపిల్లలది బాగుంది, అందుకని తీసుకొచ్చాను. అండ్ ఇంకొక రబ్బర్ బ్యాండ్స్ అండ్ సేమ్ ఇలాంటిది ఇంకొక సెట్. ఇలాగే ఇదిగోండి, ఇవి నల్ల పూసల దండలు షార్ట్ ఇవి. తర్వాత ఇవి నార్మల్ చైన్స్ షార్ట్ వే. అండ్ ఈ నల్ల పూసల్లోనే ఇదిగోండి షార్ట్ వే, ఇవి కూడా కొంచెం డిఫరెంట్ గా చేసుకోవచ్చు. అండ్ ఇవేమో కర్చిప్స్, చిన్న కర్చిప్స్. అండ్ ఇదిగోండి ఇదొక రకం కమ్మలు. తర్వాత ఇవి చిన్నవి రింగ్స్. ఇవి కొంచెం మరీ కాస్ట్ కాదు, అలానే తక్కువ కాదు. ఇవి కొంచెం రకం కమ్మలు.
ఇదిగోండి, ఇవి కూడా కొన్ని కొన్ని శాంపిల్స్ తీసుకొచ్చాను. ఇలాంటివి అండ్ ఇలాంటివి. ఇదిగోండి, ఇలాంటి కమ్మలు. అండ్ ఇది కూడా. తర్వాత ఇవి చూస్తారు కదా, ఇవేంటంటే సీజెడ్ కమ్మలు. ఇవన్నీ సీజెడ్. ఇది ఒక నాలుగు రకాలు తీసుకొచ్చాను సీజెడ్ లో. ఇది కొంచెం కాస్ట్లీ అన్నమాట, అంటే వీటి మీద కాస్ట్లీ. ఇది కూడా మంచి మంచి క్వాలిటీ, నల్లపూసలు. తర్వాత వీటిలలో కొన్ని ఇట్లా, వీటిలలో కొన్ని తీసుకొచ్చాను. చూసారు కదా, ఇదిగోండి ఇది ఒక రకం. ఇట్లా కొన్ని రకాలైతే తీసుకొచ్చాము. ఇంత ఇది చూసారు కదా, మీకు చూస్తే కొన్ని అనిపిస్తున్నాయి కానీ ఎంత అయిపోయినాయి అంటే దాదాపు 12,000 అయినాయి అనమాట. వీటన్నిటికీ కలిపి 12,000 అయినాయి. నేనైతే మళ్ళీ ఒక స్టెప్ అయితే ముందుకు వేయాలని చెప్పేసి అయితే 12,000 పెట్టేసి షాప్ లో అయితే ఇవి తెచ్చాను. దేవుడి దయ వల్ల సక్సెస్ కావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేనున్న సిచ్యువేషన్ లో ఇంత అమౌంట్ పెట్టడం కూడా నాకు ఇబ్బందే, కానీ పరిస్థితుల వల్ల నేను కొంచెం ముందుకు వెయ్యాలి, కొంచెం డెవలప్ అవ్వాలి, కొంచెం నా షాప్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని నేనైతే అప్పులో ఉన్నా కూడా, అంటే అప్పులు చేసి మరీ నేను స్టాక్ అయితే తెచ్చుకున్నాను. అది మీ అందరి సపోర్ట్ ఉంటుందని చెప్పేసి కూడా అనుకుంటున్నాను. అండ్ ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళైనా మీరు ఇలా కొన్ని కొన్ని అమౌంట్స్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు 12,000 తోనైతే ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకొచ్చాను. మన దగ్గర ఉన్న షాప్ లో ఉన్న ఐటమ్స్ కాకుండా ఇవి మాత్రమే ఓన్లీ 12,000. నేను ఈ రోజు షాపింగ్ చేసినవి ఇవి ఓన్లీ ఫ్యాన్సీ ఐటమ్స్ వరకు. ఇక్కడ ఉన్న మీకు కనిపించేవన్నీ కలిపి 12,000 అయినాయి అనమాట. అసలు నేనే అసలు నమ్మలేదు ఇంత షాపింగ్ చేస్తానా అని చెప్పేసి. ఎందుకంటే ఇంత అమౌంట్ పెట్టదలుచుకోలేదు. ఒక 5,000కి తెచ్చుకుందాం అని చెప్పేసి వెళ్ళాం షాప్కి, కానీ అప్పటికి చాలా తక్కువ తీసుకున్నాం మేము. ఆ తక్కువలో కూడా మనకి 12,000 అయితే అయినాయి. ఇదనమాట. ఇప్పుడైతే ఈ కొంచెం స్టాక్ తోనైతే మనం మళ్ళీ మన షాప్ ని కొంచెం ముందుకు తీసుకెళ్లాలని స్టార్ట్ చేస్తున్నాను. ఓకేనా? మీ అందరి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. మన ఛానల్ అయితే కొత్త వారు ఎవరైనా చూసినట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మళ్ళీ వస్తూనే ఉంటాయి, మీకు అందరికీ చాలా యూస్ఫుల్ గా ఉంటాయి. ఓకేనా? బాయ్ మరి.